హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ 18. అను కాస్త లేటుగా ఇంటికి వెళ్ళడంతో హాల్లోనే ఉన్న రత్న, రామ్మ వచ్చావా, ఎక్కడ తిరుగుళ్ళు తిరిగి ఇప్పటికింటికి వస్తున్నావు అని అను పైన అరుస్తుంది రత్న. అది పిన్ని, బస్ వచ్చేసరికి లేట్ అయింది పిన్ని అని చెప్తుంది అను. బస్ లేట్ అయిందా లేక నువ్వే బయట తిరుగుతూ ఉన్నావా ఇప్పటివరకు? అదేం లేదు పిన్ని. సరే, ఆ గిన్నెలన్నీ అలాగే ఉన్నాయి, వాటిని కడిగి ఇల్లంతా క్లీన్ చేసి వంట చేయిపో, ఆకలవుతుంది, అలాగే నా కూతురు కూడా వచ్చే టైం అయింది అంది రత్న. అలాగే పిన్ని అని బ్యాగ్ తన రూమ్లో పెట్టి ఇక ఇంటి నిండా పనిచేసి వంట కూడా చేసేసి అప్పుడు ఫ్రెష్ అయ్యి తన రూమ్లోకి వెళ్ళింది అను. అప్పటికే తండ్రి, పిన్ని, చెల్లి భోజనం కూడా అయిపోవడంతో వాళ్ళు తిన్న గిన్నెలు కూడా మళ్ళీ అన్నీ కడిగేసి తను కూడా ఒక ముద్ద అన్నం తినేసి నిద్రపోయింది. ఇక్కడ విక్రమ్ కార్ తీసుకొని జై వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి జై రెడీగా ఉన్నాడు బయటే. ఏంట్రా ఆత్రపు పక్షి, బయటే కాపు కాస్తున్నావా నా కోసం అన్నాడు విక్రమ్. ఎస్ బావా అని నవ్వుతూ కారులో కూర్చున్నాడు జై. ఇక ఇద్దరు పబ్కి వెళ్ళి డ్రింక్ ఆర్డర్ చేసుకొని తాగుతూ ఉన్నారు. ఇద్దరు డ్రింక్ మాత్రమే చేస్తారు, గర్ల్స్ డ్యాన్స్ అంటూ దేని జోలికి పోరు ఫ్రెండ్స్ ఇద్దరు కూడా. అక్కడ పొట్టి పొట్టి బట్టలు వేసుకొని ఒళ్ళంతా కనపడేలా డ్రెస్సులు వేసుకొని డ్యాన్సులు చేస్తున్న వాళ్ళని చూసిన విక్రమ్కి ఒక్కసారిగా అను గుర్తొచ్చి తన డ్రెస్సింగ్ స్టైల్ గుర్తుకు వచ్చింది. అసలు తన ఒళ్ళు కాస్త కూడా కనిపించకుండా నిండుగా డ్రెస్ వేసుకుంటుంది, పైగా దుప్పట్టా కంపల్సరీ ఏ డ్రెస్ పైన అయినా కూడా. అందుకే నచ్చేసావే పిచ్చి నాకు, చాలా హోమ్లీగా ఉంటావే, వైఫ్ క్వాలిటీస్ అన్నీ ఉన్నాయి నీకు అని తనలో తానే నవ్వుకుంటూ ఉన్నాడు విక్రమ్. ఏంట్రా బావా ఒక్కడివే నవ్వుకుంటున్నావు అన్నాడు జై. మీ చెల్లి గుర్తొచ్చిందిరా అన్నాడు విక్రమ్ డ్రింక్ సిప్ చేస్తూ. You mean అను? హా అవును అదే. అరే ఫస్ట్లో నా చెల్లి అంటేనే కదరా నా గూబ పగిలేలా కొట్టావు, ఇప్పుడు నువ్వే నా చెల్లి అంటున్నావు. అప్పుడు దాని మీద నాకు ఏ ఫీలింగ్ లేదురా, ఇప్పుడు మాత్రం దాని మీద పిచ్చి పిచ్చి ఫీలింగ్స్ అన్నీ వచ్చేస్తున్నాయి. ఆహా అవునా? అవునరా, చాలా నచ్చేసిందిరా అది నాకు, పిచ్చెక్కిస్తుంది నాకు అన్నాడు విక్రమ్. ఇదెప్పటి నుండి బావా? చాలా రోజులైందిలే.
అవునా, మరి నాకు చెప్పలేదు కదరా నువ్వు అన్నాడు జై. ఇప్పుడు చెప్తున్నా కదా బే, అదే నీ చెల్లి, ఫిక్స్ అవ్విక అన్నాడు విక్రమ్. ఓకే బా, నువ్వు చెప్పావు కదా, ఇక నేను కూడా ఫిక్స్ అయ్యానులే అని ఇద్దరూ కాసేపు డ్రింక్ చేసి అక్కడి నుండి మళ్ళీ ఇంటికి బయలుదేరారు కారులో. ముందుగా జైని అతడి ఇంటి దగ్గర దింపేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు విక్రమ్. విక్రమ్ ఇంటికి వెళ్ళేసరికి మహేంద్ర గారు హాల్లోనే కూర్చొని ఉన్నారు ఏవో ఫైల్స్ చూస్తూ. వామ్మో, ఈయనేంటి ఇక్కడే ఉన్నారు, ఇంకా పడుకోలేదా ఈయన అనుకుంటూ మెల్లిగా అతడి రూమ్కి వెళ్ళిపోయాడు విక్రమ్. ఎక్కడికి వెళ్ళొస్తున్నారు సార్ ఇప్పటి వరకు అన్నారు మహేంద్ర గారు ఫైల్స్ చూస్తూనే. అది నాన్న, జై నేను అలా బయటికి వెళ్ళొస్తున్నాం అని చెప్పాడు విక్రమ్. ఆ బయట తిరుగుళ్ళే కాస్త తగ్గించి చదువుపై శ్రద్ధ పెడితే బాగుంటుంది, అర్థమైందా అన్నారు ఆయన కళ్ళద్దాలు సరిచేసుకుంటూ. అలాగే నాన్న అన్నాడు విక్రమ్ బుద్ధిగా. ఓకే, మరి భోజనం చేయకుండానే వెళ్తున్నావేంటి రూమ్కి? భోజనం చేసి వెళ్ళు. మంజు, నీ కొడుకు వచ్చాడు, భోజనం పెడుదువుగాని రా అని భార్యని పిలిచారు మహేంద్ర గారు. హా వస్తున్నా అండి అని, ఏంటి నాన్న ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళిపోయావురా, భోజనం చేద్దాం రా అని కొడుకుని పిలిచారు మంజుల గారు. అమ్మా నేను ఫ్రెష్ అయ్యాక తింటాను, భోజనం నా రూమ్కి పంపించేసేయ్ అని అక్కడ ఆగకుండా విక్రమ్ అతడి రూమ్కి వెళ్ళిపోయాడు. రే ఇక్కడే తినరా అని మంజుల గారు అరుస్తూనే ఉన్నారు కానీ విక్రమ్ వెళ్ళిపోయాడు అతడి రూమ్కి. వీడు చెప్పిన మాటే అస్సలు వినడు అని మళ్ళీ భోజనం ప్లేట్లో పెట్టుకొని మంజుల గారే విక్రమ్ రూమ్కి వెళ్ళి అక్కడ పెట్టేసి వచ్చారు. ఇక మరుసటి రోజు మళ్ళీ మన హీరో హీరోయిన్లు ఇద్దరూ కూడా కాలేజీకి చేరుకున్నారు. మన విక్రమ్ బాబు కాస్త ముందుగానే వచ్చి ఫ్రెండ్స్తో బాతాకాని పెడుతున్నాడు. అతడి ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నాడు అన్నట్టే గాని నిమిషానికి ఒకసారి గేట్ వైపే చూస్తున్నాడు, అను ఇంకా రావడం లేదేంటా అని. అప్పుడే అను కూడా మెల్లిగా నడుస్తూ వస్తుంది కాలేజ్ లోపలికి. విక్రమ్ వీళ్ళతో ఏదో సీరియస్గా మాట్లాడుతూ అను వచ్చింది చూసుకోలేదు. అను వస్తుంటే ఒక 6 అడుగుల కటౌట్ ఒకటి అను ముందుకు వచ్చి ఆగింది. తన ముందు వైట్ షూస్తో ప్రత్యక్షమైన కాళ్ళు ఎవరివా అని అను మెల్లిగా తల ఎత్తి పైకి చూసింది. ఒక అబ్బాయి అనునే చూస్తూ స్మైల్ చేస్తూ హాయ్ అన్నాడు. అతడెవరో తెలియక అను అయోమయంగానూ ఇంకా కాస్త భయంగానూ అతడి వైపు చూసింది. హలో అను, నేను కూడా ఈ కాలేజ్నే, నీ సీనియర్ని, నా పేరు వైశాంక్ అన్నాడు అతడు. హలో సార్ అంది అను ఫార్మాలిటీకి. నిన్ను చాలా రోజుల నుండి చూస్తున్నాను అను, నువ్వు నాకు చాలా నచ్చేశావు అని చెప్పాడు వైశాంక్. ఆ మాటకి అనుకి భయం వేసి తప్పుకోండి సార్, నేను వెళ్ళాలి అంది.
అరే నేను ఇక్కడ మాట్లాడుతుంటే నువ్వు వెళ్ళాలి అంటావేంటి? నా క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వవా అన్నాడు వైశాంక్. ప్లీజ్ సార్ నన్ను వదిలేయండి, నేను వెళ్ళిపోతాను అని అను పక్కకి జరిగితే తనకి అడ్డుగా నిలబడ్డాడు వైశాంక్. అప్పుడే మన హీరో గారు ఇటువైపు చూడడంతో అను భయంగా తన బ్యాగ్ని నలిపేస్తూ ఉంటే తన ముందు వైశాంక్ నిలబడి ఉన్నాడు. ఆ సీన్ చూడగానే మనోడికి కోపం సర్రున రైజ్ అయ్యింది. అను ఫేస్లో భయాన్ని చూసిన విక్రమ్ సీరియస్గా బైక్ దిగి స్పీడ్గా అను వైపు నడుస్తూ ఉన్నాడు. విక్రమ్ని చూసిన తన ఫ్రెండ్స్ ఇంకా జై కూడా విక్రమ్ వెనకాలే వెళ్తున్నారు, అతడు ఎటు వెళ్తున్నాడని. చెప్పను, నువ్వు నాకు నచ్చావు, మరి నీకు నేను నచ్చలేదా అని అడిగాడు వైశాంక్. అప్పటికే అను ఇక ఏడ్చేలా ఉంది. అదే టైంకి విక్రమ్ అను దగ్గరికి వెళ్ళి తన చేయి పట్టుకొని ఏమైందే అని అడిగాడు. అది చూసిన వైశాంక్ సీరియస్గా నువ్వేంటి మా మధ్యలో అన్నాడు. ఆ మాటకి విక్రమ్ వైశాంక్ని కొట్టేలా చూస్తూ ఏంటే ఏమంటున్నాడు వీడు అని అడిగాడు అనుని. తను నాకు నచ్చింది, ప్రపోజ్ చేస్తున్నాను, మధ్యలో నీకేంట్రా అన్నాడు వైశాఖ్. ఆ మాటకి దవడలు బిగబట్టి నీ ఆన్సర్ ఏంటను అని అడిగాడు విక్రమ్. అను కన్నీళ్లతో విక్రమ్ వైపు చూసి నాకు ఇలాంటివి నచ్చవు సార్, ప్లీజ్ ఇంకోసారి నాతో అలా మాట్లాడొద్దు అని చెప్పండి ఆయనతో అంది. అను మాట విని విక్రమ్ అను భుజం చుట్టూ చేయి వేసి విన్నావు కదా దాని ఆన్సర్, ఇంకోసారి దాంతో మాట్లాడాలని ట్రై చేస్తే బాగుండదు అని వైశాంక్కి వార్నింగ్ ఇచ్చాడు విక్రమ్. నేను నీతో మాట్లాడట్లేదు విక్రమ్, తనతో మాట్లాడుతున్నాను, నువ్వు మా మధ్యలోకి రాకుండా ఉంటే చాలా బాగుంటుంది అన్నాడు వైశాంక్. వాడిని కొట్టాలన్నంత కోపం లోపలే దాచేస్తూ ఇంకొక్కసారి దాని పేరు నీ నోటి వెంట వింటే బాగుండదు చెప్తున్నా, మర్యాదగా ఇక్కడ సీన్ చేయకుండా వెళ్ళు, లేకపోతే నాతో తన్నులు తినాలనుకుంటే ఇక్కడే ఉండరా నువ్వు అన్నాడు విక్రమ్ కోపంగా. నన్నే కొడతావారా నువ్వు అని వైశాంక్ విక్రమ్ మీదకి వచ్చాడు. దాంతో విక్రమ్ ఫ్రెండ్స్ ఇంకా జై విక్రమ్కి ముందు నిలబడి షర్ట్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుంటూ ఇక్కడ నువ్వొక్కడవే ఉన్నావు, కానీ మేమందరం ఉన్నాం, ఇక్కడ సీన్ చేయకుండా మర్యాదగా ఇక్కడ నుండి దొబ్బేరా అన్నాడు జై. నాకు టైం వస్తుందిరా, అప్పుడు చెప్తాను మీ అందరి సంగతి అని అనుని విక్రమ్ని చూసుకుంటూ అక్కడి నుండి వెళ్తున్నాడు వైశాంక్. విక్రమ్ నన్నేం పీకలేవురా అన్నట్టు ఓ లుక్ విసిరేశాడు వైశాంక్కి. అక్కడ జరిగిన దానికి భయపడి ఏడుస్తూ ఉంది అను చిన్నగా.
ఆమె కన్నీళ్లు చూసిన విక్రమ్, ఓయ్ పిచ్చి, నువ్వెందుకు ఏడుస్తున్నావే? కాలేజ్లో ఇలాంటివన్నీ కామన్. నీకు నచ్చకపోతే నచ్చలేదు అని చెప్పి తప్పుకోవాలి. అంతేగాని ఇలా భయపడి ఏడుస్తారా హ అన్నాడు విక్రమ్. అయ్యో ఏంటి చెల్లమ్మ, నువ్వు మరీ ఇంత సెన్సిటివ్ అయితే ఎలారా? మా వాడేమో పెద్ద కంత్రిగాడు, నువ్వు ఇలా ఉంటే వాడు నిన్ను ఒక ఆట ఆడుకుంటాడు అని మెల్లిగా గొనికాడు జై. అది విన్న విక్రమ్, నీ అబ్బా ఇప్పుడు ఆ మ్యాటర్ అవసరం అంటారా, వాటర్ బాటిల్ తీసుకురా అని జైకి చెప్పాడు. జై వాటర్ బాటిల్ తీసుకురావడంతో అనుని బెంచ్ దగ్గరికి తీసుకువెళ్ళి కూర్చోబెట్టి, ఓయ్ ముందు ఇవి తాగవే అని అను చేత వాటర్ తాగించాడు విక్రమ్. ఇప్పుడు ఓకేనా? ఎందుకు అంతలా భయపడుతున్నావే? వాడు ఏమైనా రాంగ్గా బిహేవ్ చేశాడా అని అడిగాడు విక్రమ్ సీరియస్గా. ఊహు, నువ్వంటే నాకు ఇష్టం, నువ్వు నాకు చాలా నచ్చావని చెప్పారు. ఓకే వదిలే, నేను ఎప్పుడు నీ జోలికి రావద్దని చెప్పాను కదా, వాడు మళ్ళీ నీతో మాట్లాడడానికి ప్రయత్నిస్తే నాకు చెప్పు సరేనా అన్నాడు. హా అలాగే సార్. అయినా నాతో బాగానే వాగుతావు కదే, నాతో గొడవ కూడా పెట్టుకుంటావు, మరి వాడిని అనడానికి నీకు నోరు రాలేదా అని రివర్స్ అయ్యాడు విక్రమ్. మీరంటే నాకు తెలుసు కదా విక్రమ్ గారు. ఆహా అవునా అను గారు. విక్రమ్ వెటకారానికి మూతి ముడుచుకొని సైలెంట్గా కూర్చుంది అను. దీనికి ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు, ఆ మూతి ముడవద్దు అంటే అలానే చేస్తుంది. దీన్ని మూతి అలా చూస్తే నాకేమో ముద్దు పెట్టేయాలి అనిపిస్తుంది అనుకుంటూ ఉన్నాడు విక్రమ్. అప్పుడే తన కారులో కాలేజ్కి వచ్చిన మోక్ష అందరూ గ్రౌండ్ దగ్గర ఉండడం చూసి అను వాళ్ళ వైపు వెళ్ళి, ఏంటి అందరూ ఇక్కడే ఉన్నారు, క్లాసెస్కి వెళ్ళలేదా అని అడిగి అను పక్కన కూర్చుంది. ఏంటే నీకేమైంది, మొహం అలా ఉంది అని అడిగింది అనుని. ఏం లేదు మోక్ష. ఏమైందన్నయ్య? మా క్లాస్ వైశాంగాడు వచ్చి దీనికి ప్రపోజ్ చేశాడు, ఇదేమో భయపడి ఏడుస్తుంది. ఓ అను, కాలేజ్లో ఇలాంటివన్నీ కామన్ కదే, అంత మాత్రాన భయపడి ఏడుస్తారా? నాతో మాట్లాడకండి అని ఆయనకి చెప్పినా కూడా మళ్ళీ అలానే మాట్లాడారు, అందుకే భయం వేసింది మరి నాకు. నేను వార్నింగ్ ఇచ్చాలేవే, వాడు మళ్ళీ దీని జోలికి వస్తే వాడి సంగతి నేను చూసుకుంటాను కదా, దాన్ని క్లాస్కి తీసుకువెళ్ళు ముందు అని మోక్షకి చెప్పాడు విక్రమ్. అలాగే అన్నయ్య అని అనుని తీసుకొని క్లాస్ వైపు నడుస్తూ ఉంది మోక్ష. అను వెళ్తుంటే ఓయ్ పిచ్చి అని పిలిచాడు విక్రమ్. పిచ్చి అని పిలిచినందుకు విక్రమ్ వైపు కోపంగా చూసింది అను. అను కోపాన్ని చూసిన విక్రమ్ చిన్నగా నవ్వుతూ, ఈ విషయాన్ని ఇక్కడే మర్చిపోయి క్లాసెస్ మీద శ్రద్ధ పెట్టు, అర్థమైందా? దాన్నే తలుచుకుంటూ బాధపడకు, ఓకేనా అన్నాడు విక్రమ్. అలాగే అని వెళ్ళింది అను.
ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.